ఒక బక్కచిక్కిన చిరుతపులి ఉన్నది. దానికి వేటాడానికి శరీరం సహకరించడం లేదు. చాలా నిరాశతో ఉన్నది. అప్పుడే నక్క మెల్లిగా నడుచుకుంటూ వస్తున్నది. ఓ చిరుతపులి రాజా, ఎందుకు బక్క చిక్కినావు? నీకు నేను మంచి స్నేహితురాలిని. నీ బాధ నాకు తెలుసు. నీకు నేను ఆహారం తెస్తాను. ప్రక్క ఊర్లో ఒక గాడిద ఉన్నది. దానిని తీసుకువస్తాను. నువ్వు దానిని చంపి నీ ఆకలి తీర్చుకో. <laughs> నక్క ప్రక్క ఊరిలో ఉన్న గాడిద దగ్గరికి వెళ్ళిపోయెను.
గడ్డి తినుచున్న గాడిద నక్కను చూసి గడ్డి తినడం మానేసి వచ్చి నిలుచున్నది గాడిద. నక్క మెల్లిగా నడుచుకుంటూ వచ్చెను.
ఓ నక్క రాజా, నువ్వు ఎందుకో వచ్చావు? ఇది అడవి కాదు. ఇక్కడ గడ్డి దొరుకుతుంది, మాంసం దొరకదు. <laughs>
ఓ గాడిదరాజా, నువ్వు అనుకున్నట్లు నేను మాంసం కోసం రాలేదు. నీకోసం వచ్చాను. నీకు మంచి గడ్డి దొరకాలంటే మా అడవినందు ఉన్నది. నువ్వు నా వెంబడి వస్తే నిన్ను అడవికి తీసుకవెళతాను. <laughs> అప్పుడు గాడిద సరే అన్నది.
నక్కరాజా మరియు గాడిద కలిసి చిరుత ఉన్న ప్రదేశానికి వచ్చారు. కాని చిరుతరాజా గాడిదను చూసి వెంటనే చంపడాని పరుగుపెట్టినది. కాని కాని గాడిద బెదిరిపోయి వెంటనే పరిగెత్తి పారిపోయినది.
ఓ చిరుతరాజా, నీవు శక్తిలేక ఉన్నావు. తొందరపడి గాడిదను చంపాలని చూసావు. కాని నీనుంచి కాలేదు. నువ్వు తెలివితో చంపాలి. ఈసారి నేను మళ్ళీ తీసుకువస్తాను. నేను చెప్పినప్పుడు గాడిదను చంపు అని చెప్పి వెళ్ళిపోయినది. <laughs>
నక్కరాజా మరియు గాడిద మెల్లిగా నడుచుకుంటూ వస్తున్నాయి. చెట్టుచాటున ఉన్న చిరుతరాజా వెంటనే గాడిద చంపడానికి పరిగెత్తింది. గాడిద కూడా ప్రమాదాన్ని గ్రహించి వెంటనే పరుగు తీసింది.
ఓ చిరుతరాజా, మంచి పని చేశావు. చెట్టుచాటున బాగా త్రాక్కున్నావు. నేను ఊలవేసిన వెంబడే పరిగెత్తికొని వచ్చి చంపివేశావు. నీ తెలివికి నా జోహార్లు. హహహ.
ఓ నక్కరాజా, ఈ గాడిద మాంసం మనమిద్దరం ఆరగించుదాం. నేను స్నానం చేసి వస్తాను. నువ్వు గాడిద మాంసం జాగ్రత్తగా చూసుకో. నేను వస్తా. హహహహ.
చిరుతరాజా వెళ్ళిన వెంబడే నక్కరాజా గాడిద మెదడును తినసాగింది. స్నానం చేసి చిరుతరాజా అప్పుడే మెల్లిగా నడుచుకుంటూ రాసాగింది.
ఓ నక్కరాజా, ఈ గాడిదలో దీని మెదడు లేదు. ఎక్కడ పోయింది? నువ్వు తిన్నవా?
కాదు చిరుతరాజా, ఈ గాడిద తెలివిలేనది. దీనికి మెదడు లేదు. అందుకొరకే ఇది రెండవసారి గడ్డి తినడానికి వచ్చి నీకు ఆహారమైనది కనుక దీనికి మెదడు లేదు. <laughs> నక్క చెప్పిన విషయం నిజమని నమ్మి గాడిద మాంసంను తినసాగింది.